Welcome to Ismart Salomi. తక్కువ పెట్టుబడి, ఖచ్చితమైన ఆదాయం వచ్చే బిజినెస్ ఐడియా కోసం ఎదురు చూస్తున్నారా? అయితే ఇది మీకోసమే. ఈ వ్యాపారంలో ఒక్కసారి పెట్టుబడి పెడితే చాలు, నష్టం అనే మాటే ఉండదు. ఏ కష్టమూ చేయవలసిన పని లేదు. ఇంట్లో కూర్చునే కష్టపడకుండా నెలకు డెబ్బై వేలు మీ ఖాతాలో వచ్చి పడతాయి. కావాల్సిన ఉద్యోగం చేసుకుంటూ అయినా ఈ వ్యాపారం చేసుకోవచ్చు. జాబ్ కోసం కంపెనీల చుట్టూ కాళ్ళరిగేలా తిరిగి తిరిగి అలసిపోయారా? ఇంట్లోనే ఉంటూ స్వయం ఉపాధి పొందే మార్గాలేంటి అని ఆలోచిస్తున్నారా? లేకపోతే ఉద్యోగం వదిలి బిజినెస్ స్టార్ట్ చేయాలని ఆలోచనలో ఉన్నారా? అయితే ఈ ఐడియా మీకోసమే. చదువుతో పని లేకుండా ఎలాంటి వారైనా ఈ బిజినెస్ చేయవచ్చు. జస్ట్ ఒకే ఒక్కసారి పెట్టుబడి పెడితే చాలు, నష్టపోతామనే చింతే లేదు. ఏ కష్టము చేయకుండా దర్జాగా ఇంట్లో కూర్చుని ప్రతి నెల డెబ్బై వేలు సంపాదించవచ్చు. మీ పనులు మానుకోకుండా ఈ పని ద్వారా అదనపు ఆదాయం కూడా పొందొచ్చు. అదెలాగో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన దేశంలో అతిపెద్ద ప్రభుత్వ బ్యాంక్ అయిన S B I, State Bank of India సొంతంగా ఏటీఎంలు ఏర్పాటు చేసుకోదు. ఈ బాధ్యతలను ప్రైవేటు కంపెనీల చేతికి అప్పగిస్తుంది. ముఖ్యంగా India One A T M, Muthoot A T M, Tata Indicash వంటి సంస్థలు ఎస్బీఐ ఏటీఎం ఫ్రాంచైజీస్ కాంట్రాక్టులు నడిపిస్తున్నాయి. దేశంలో ఎక్కడైనా ఈ ఫ్రాంచైజీస్ల ఏర్పాటుకు ఎవరైనా దరఖాస్తు చేసుకోవచ్చు. ఒక్కసారి ఈ ఫ్రాంచైజీ దక్కితే ఏటీఎం నుంచి క్యాష్ డ్రా చేసుకున్న ప్రతిసారి ఎనిమిది రూపాయల కమిషన్ వస్తుంది. ఇదే కాక mini statement generating, bank balance checking లాంటి నాన్ క్యాష్ ట్రాన్సాక్షన్స్ పైన రెండు రూపాయల కమిషన్ వస్తుంది. మొత్తంగా రోజుకు మూడు వందల ట్రాన్సాక్షన్స్ పరిమితి ఉంటుంది. అంటే మీకు ఒక్క రోజులో ఖచ్చితంగా రెండు వేల రూపాయలు ఆదాయం వస్తుంది. ఈ ప్రకారం మీరు ప్రతి నెల సుమారు డెబ్బై వేల పైనే సంపాదిస్తారు. మరి ఎస్బీఐ ఏటీఎం ఫ్రాంచైజీ ఏర్పాటుకు ఎలా దరఖాస్తు చేసుకోవాలి అనుకుంటున్నారా? వీడియో కింద కామెంట్ బాక్స్లో లింక్ అయితే ఇస్తాను. ఆ లింక్ అయితే క్లిక్ చేస్తే మీకు వెబ్సైట్లోకి అయితే తీసుకువెళ్తుంది. సో వెబ్సైట్ నుంచి మీరు దరఖాస్తు చేసుకోవచ్చు. మీరు కనీసం ఐదు నుంచి ఆరు లక్షలు పెట్టుబడి పెట్టాలి. ఇందులో రెండు లక్షలు సెక్యూరిటీ డిపాజిట్, మూడు లక్షలు వర్కింగ్ క్యాపిటల్, ఇతర ఖర్చులు ఉంటాయి. ఎస్బీఐ ఏటీఎం ఫ్రాంచైజీ పొందేందుకు పాటించవలసిన షరతులు: ఏటీఎం ఏర్పాటుకు యాభై నుండి ఎనభై చదరపు అడుగుల స్థలం ఉండాలి. వంద మీటర్ల లోపు వేరే బ్యాంక్ ఏటీఎం ఉండకూడదు. ఇరవై నాలుగు గంటల విద్యుత్ సరఫరా, ఒక కిలోవాట్ పవర్ కనెక్షన్ తప్పనిసరి. ప్రజలు సులువుగా గుర్తించగలిగే ప్రాంతం అయి ఉండాలి. ఏటీఎం గదికి కాంక్రీట్ సీలింగ్, వీసాట్ ఇన్స్టాల్ కోసం నో అబ్జెక్షన్ సర్టిఫికెట్ ఎన్ఓసి తప్పనిసరి. అవసరమయ్యే డాక్యుమెంట్స్: Aadhaar card, voter card, PAN card, email I D, phone number, address proof కోసం ration card, bank passbook, current bill, ఫోటోలు, G S T number, financial documents submit చేయాలి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం వెంటనే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.